సో ఇక్కడైతే అక్కడ పైన కనిపిస్తుంది కదా, మేరీమాత బైబిల్ కేంద్రములో ఆధ్యాత్మిక వస్తువులు లభించును అని. అంటే అక్కడ దేవుడి చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, మేరీమాత బొమ్మలు అట్లాంటివి అయితే ఉన్నాయి లోపల. జపదండలు అట్లాంటివన్నీ మనకి ఇష్టమైతే అక్కడ కొనుక్కోవచ్చు మేము. సో ఇక అవన్నీ చూసిన తర్వాత మేము ఇంకా ఇటువైపు అయితే వస్తున్నాము. మళ్ళీ తిరిగి ఇంకా వేరే చర్చిలు ఉన్నాయి చాలా చూడడానికి. ఇది మొత్తం 90 ఎకరాల్లో కట్టారంటండి. సో ఇప్పుడు నేను చూపించింది అయితే అది పిల్లలు పుట్టడానికి కానీ ఇంకేదన్నా ఉంటే అక్కడ ముడుపులు అయితే కట్టుకుంటారు ఆ చెట్టుకి. సో ఇక్కడ పిల్లలు ఇంకేదన్నా కొనుక్కుంటారని చెప్పేసి మేము ఇంకా ఈ బొమ్మలు ఇవన్నీ అమ్ముతారు కదా, ఇంక ఇటువైపు అయితే వచ్చాము. నిజం చెప్పాలంటే కొద్దిగా రేట్లు ఎక్కువగానే ఉన్నాయి, బాగా అంటే ఎక్కువ ఏం కాదులే, ఒక మీడియంగా ఉన్నాయి. సో సోడా తాగుదామని పిల్లలు అయితే వెళ్ళారు. ఇక్కడ 10 రూపాయలు అంట సోడా. అది తీపి లేదు, జస్ట్ మామూలుగా ఉందంతే, తీపి సోడా అయితే కాదు. మేము అన్నీ చూసాము. పిల్లలకి ఏదో 2 దండలు కొనిపెట్టాము ఇంకంతే. ప్రతి రేటుగానే ఉంటాయి కదా ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఈ దుకాణాలంట సాయంత్రం 6 అయితే మూసేస్తారు. ఇక్కడ ఎవరు కూడా ఏం ఉండట్లేదంట, అన్నీ మూసేస్తారు. నైట్ అయితే ఏం ఉండవంటండి. ఇంకా కింద అడిగితే చెప్పారు. ఇవి ఏమన్నా కొనుక్కోదలుచుకుంటే మనం పగలే కొనుక్కోవాలి. మేము ఈరోజు నైట్ ఇక్కడే ఉంటాం కాబట్టి జస్ట్ చూస్తున్నాం ఈరోజు అయితే. సో మేము ఇవాళైనా కొనుక్కోవచ్చు, లేకపోతే రేపైనా కొనుక్కోవచ్చు. ఈ 2 రోజులు మేము ఉంటాం కాబట్టి అక్కడే తర్వాత కొనుక్కుందామని చెప్పేసి రేట్లు ఎట్లా ఉన్నాయని చెప్పి చూస్తున్నాం ఇక్కడైతే. సో ఈ బొమ్మలు ఒక్కొక్కటి 200, 150 అట్లా చెప్తున్నారు. ఇంట్లో పెట్టుకుంటే బాగుంటాయి కదా. సో ఇవి కింద తీసుకున్నాం మేము, ఇక్కడ చూసాము. తర్వాత ఎప్పుడో తీసుకున్నాం, సాయంత్రం కూడా తీసుకున్నాం అవి. అంటే 3 స్టెప్పులు ఉందండి. శాంతం కొండ మీద ఉన్నాం మేము ఇప్పుడు, పైన అన్నిటికన్నా పైన ఉన్న ప్లేస్లో ఇవి. ఇప్పుడు మేము కిందకి వెళ్తున్నాం చూడండి. కింద అసలు మెయిన్ చర్చి ఉంది, అక్కడ కూడా కొన్ని ఇక్కడే దుకాణాలు ఇట్లా పెట్టి అయితే అమ్ముతున్నారు. మేము ఇట్లా వచ్చిన ప్లేస్ నుంచి ఇట్లా కిందకి వెళ్తున్నాము. సో ఇంక మేమైతే కిందకి వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి వేరే వైపు ఇంకో చర్చి ఉంది. సో మేము వచ్చిన దాన్ని మెట్లకి వెళ్ళి వెళ్తున్నాం మళ్ళా. ఇది చూడండి, పైన ఇందా నేను చూపించా కదా గుడి పైకి ఉంది. ఇప్పుడు దాని మీదకైతే మేము ఎక్కుతున్నాము. ఇట్లా కింద గుహలాగా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను వెళ్ళేటప్పుడు కిందకి వెళ్ళిన తర్వాత. సో ఈ మెట్లన్నీ ఎక్కుతా పైకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. పైన కూడా యేసు ప్రభు సిలువేసి ఉంటుంది కదా, ఆ విగ్రహం అయితే ఉందండి. అదైతే చూస్తానికి వెళ్తున్నాం పైకి.
ఈ గుడి 1989లో అట్లా అప్పుడైతే కట్టారంట. ఈ 90 ఎకరాల్లో అయితే తీసుకొని అయితే కట్టారంటండి. సో ఇంక ఇక్కడ బయట చెప్పులు ఇడిచి అయితే వెళ్తున్నాము. వెళ్ళి లోపలైతే ఇట్లయితే ఉంది. సో అంటే మధ్యలో ఇట్లా స్టాండ్లా కట్టారు, ఒకవైపు చూసి ఒకవైపు రావటానికి ఇట్లయితే కట్టారండి. సో ఇక్కడ గంట కూడా ఉంది, మనం కొట్టాలనుకుంటే గంట అయితే కొట్టొచ్చు. సో మేము అందరం అయితే గంట కొట్టామండి, పిల్లలు కూడా కొడుతున్నారు. ఇంకా లోపల ఉంది కదా స్తూపం మాత్రం అదొక షైనింగ్గా బయట నుంచి చూస్తుంటేనే మెరుస్తున్నట్టుంది. మరి అది దేంతో తయారు చేశారు అన్నది అయితే తెలియలేదు కానీ చాలా బాగుంది అసలు. మేము ఇట్లా పట్టుకొని చూసాము, అంత సాఫ్ట్గాను బాగుంది. ఇక్కడ మేకు కొట్టారు కదా కాలు దగ్గర, అక్కడ ఏదో ఆయిల్ అట్లా పూసినట్టున్నారు. సో ఇది మొత్తం అయితే సాఫ్ట్గా పట్టుకుంటే మాత్రం చాలా బాగుంది అసలు. యేసుప్రభు విగ్రహం కూడా చాలా బాగుందండి. మేమందరం అయితే ఇట్లా పట్టుకొని చూసాము, అసలు అంత సాఫ్ట్గానే చాలా బాగుంది అసలు. అట్లా బాగా తయారు చేశారండి యేసుప్రభు విగ్రహం అయితే ఇట్లా సిలువేసిన దగ్గరది ఇది. సో మేము ఇట్లా పట్టుకోవటం కూడా చాలా మంచిగా అనిపించింది. కొద్దిసేపు ఇక్కడ కూడా ప్రేయర్ చేసుకున్నాము అందరం. ఇట్లయితే గంట కొట్టేసేసుకొని మళ్ళీ బయటకైతే వచ్చాము. సో ఇక్కడ కూడా కానుకల బాక్సులు ఉన్నాయి, మన ఇష్టం ఇది, ఇక్కడైనా వేయొచ్చు. ఇక్కడ నుంచొని బయట వ్యూ చూస్తుంటే బాగా అయితే కనపడుతుంది. ఇది అన్నిటికన్నా హైట్లో ఉంది ఇక్కడ ఈ గుడి అయితే. చూడండి ఎంత బాగుందో చర్చి. ఇంకా చూడండి ఇది ఇక్కడ నుంచొని మేము చూపిస్తున్నాము. ఎక్కడో లోపల హైట్లో కనపడుతుంది చూడండి కింద. మేము అక్కడ నుండి దిగింది అసలు బస్సు, అక్కడ నుంచి ఇట్లా వచ్చేసాము. కింద అయితే గుహలాగా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడ ఒక 5 మినిట్స్ అట్లయితే కూర్చున్నామండి. ఫోటోలు దిగుదామంటేనేమో మేము అసలు బాగాలేదు, అందరం జిడ్డు కారుకుంటూ ఉన్నాము. ఇక్కడ అసలు మళ్ళీ రేపు ఉంటాం కదా, రేపు దిగొచ్చులే అని చెప్పేసి సరిగ్గా ఫొటోస్ కూడా మేమేం దిగలేదు. సో మేము ఇంకా చూసి అయితే కిందగా నడుచుకుంటూ వెళ్తున్నాము. కింద కూడా ఒకేసారి చూద్దాం అనుకుంటున్నామండి ఇప్పుడే, ఎందుకంటే మళ్ళా నెక్స్ట్ డే పైకి రావాలంటే నడిచి మళ్ళీ రావాలనిపించదు కదా. సో పైన ఉన్నాయి మొత్తం ఈరోజే మేము చూడాలని అనుకుంటున్నాము. సో ఇక అందుకని చెప్పేసి పైన చూస్తున్నాము మొత్తం. ఇంకా ఈ గుళ్ళకైతే మేము రెండో రోజు ఈ గుడికి రాలేదు, ఇంకా పైన కొండ మీద దాకైతే రాలేదండి. సో ఈరోజు ఎటు వచ్చాం కాబట్టి మేము మొత్తం చూసేసుకుని వెళ్తాము కిందకి. మేము 2ంటికి 2:30కి అట్లా వచ్చేసాం కదా పైకి. మేము కిందకి వెళ్ళేసరికి ఒక 6 అయిందనుకుంటా. అట్లా మొత్తం అయితే తిరిగి చూసి వచ్చాము. పద్దాలు రావు కదండి ఎప్పుడైనా ఒకసారే కదా, అందుకని చెప్పేసి. సో ఇక్కడైతే నైట్ అయితే ఇది అంతా లైటింగ్ లాగా మెరుస్తా కనపడుతుంది. కింద ఈ సిలువు లాగా పెట్టారు ఈ స్టాండ్, మరి అది ఎందుకు పెట్టారు అన్నది అర్థం కాలేదు. టవర్ కట్టారు, టవర్ లాగా పెట్టారు. సో లోపల గుహ లాగా ఉంది, అక్కడ ఏముందో చూసొద్దాం పోయి. అక్కడ ఏముందంటే మేరీమాత యేసుప్రభు సిలువేసినప్పుడు మేరీమాత దించి ఒళ్ళో పడుకోబెట్టుకుంటుంది కదా యేసుప్రభుని, ఆ బొమ్మ అయితే ఇక్కడ ఉందండి. ఇక్కడ కీప్ సైలెన్స్ అని దీని మీద రాసుంది, ఇక్కడ బోర్డు మీద అయితే రాసిందండి. ఇక్కడ వాచ్మెన్ కూడా ఉన్నారు, లోపల ప్రేయర్ చేసుకుంటున్నారు. సో మేము కూడా వెళ్ళి సైలెన్స్గానే ప్రేయర్ చేసుకొని వచ్చేసాము. ఎవరిని మాట్లాడనివ్వట్లేదు ఇక్కడ. సో సింపుల్గా ఇక్కడ కూడా ప్రేయర్ చేసుకొని వచ్చేసేసాము. బాగుంది ఇది చూడడానికి కూడా, ఈ విగ్రహం కూడా బాగుంది. ఇవన్నీ ఎంత బాగా కట్టారు అసలు, చూడడానికి అయితే చాలా మంచిగా అయితే ఉందండి చర్చి. మీకు ఈ వీడియోలో చూడండి, అది కింద ఎక్కడో చర్చి కనపడింది కదా, మెయిన్ చర్చి అదే. అది చూడండి ఎంత డిస్టెన్స్లో ఉంది, మేము అంత పైకి ఉన్నాము ఇప్పుడు. సో ఇప్పుడు మీకు చెప్పే కిందక ఒకవైపు ర్యాంపు, ఒకవైపు మెట్లు, మేము మెట్లు గుండా వెళ్తున్నాము. ర్యాంప్ అయితే కార్లు బస్సులు అవి బస్సు కాదు సారీ, కార్లు బైకులు అవి వెళ్తానికి. సో మేము ఇంకా కొద్దిసేపు ఆగుతూ వెళ్తున్నాము. ఓకే నడవాలంటే మాకు కూడా కాళ్ళు నొప్పులు కనిపిస్తున్నాయి. సో ఆగుతూ అయితే వెళ్తున్నాము. మీకు ఇక్కడ బాగా చర్చి లాగా కనపడుతుంది చూడండి, బోర్కి హైట్ బిల్డింగ్ లాగా కనపడుతుంది, అది దేవుడి చర్చి అనండి. మేము అక్కడే దిగాము. సో ఎంత డిస్టెన్స్ ఉందో చూడండి అక్కడికి ఇక్కడికి. ఇది మొత్తం అదే చర్చియే ఉంది. సో కొద్ది కొద్ది ప్లేస్ డిస్టెన్స్ ఇస్తా కట్టారు మొత్తం. అస్సలు మెయిన్ చర్చి పూజ జరిగే చర్చి అదే. కొండ మీద కూడా చర్చి ఉంది, అక్కడ కూడా పూజ జరిగిద్దంట, ఇక్కడ కింద కూడా జరుగుతుంది. సో చర్చి అయితే ఎంత బాగుందనండి చూడండి అసలుకి మీరు. ఈ చర్చి 1979లో కట్టారంట. అప్పుడు బిషప్ గారు జాన్ ఎలిన్ అనే బిషప్ గారు అయితే ఈ చర్చి కట్టించారని అయితే నేను విన్నాను. ఒకవైపు అదే ఏలూరు ఎట్లా వెళ్తూ ఉంటే ఆ బిషప్ గారు ఈ ప్లేస్ దగ్గరే కారు ఆగిపోయిందంటండి రిపేర్ వచ్చి. సో అప్పుడు ఎట్లానో దేవుడికి మేరీమాత ఆ ఫాదర్ గారికి దర్శనం ఇచ్చి ఇక్కడ చర్చి కట్టించమని చెప్పారంట. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఈ 90 ఎకరాల్లో కొంతమంది ప్లేస్ ఉంటుంది కదా, పొలాలు, అవి అయితే కొంతమంది విరాళాలు ఇచ్చారంట ఫ్రీగానే. కొంతమంది దగ్గర అయితే కొనుక్కొని ఇంక ఈ చర్చి అయితే కట్టడం జరిగిందంటండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అన్నం రోజు పెడతారంట. అంటే నిత్యంగా పొద్దున 8 నుంచి సాయంత్రం 3 దాకా పెడతానే ఉంటారండి. అది డైలీ పెడతారంట, ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా. గ్రేట్ కదా అసలు అలా పెట్టడం. సో ఎందుకంటే ఇటు చుట్టుపక్కల హోటల్స్ అట్లా ఏం లేవు, బయట టిఫిన్ హోటల్స్ ఒక్కటే ఉన్నాయి, ఇంకేం లేవండి అన్నం అట్లా. కానీ ఊరికి ఇక్కడికి కొద్దిగా డిస్టెన్స్ ఉంది, అందుకే ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడాను అన్నం పెడుతున్నారని అయితే విన్నాను నేను. సో అది మంచి విషయమే కదా. ఇట్లా ఫ్రంట్ నుంచి చూస్తే చర్చి అయితే ఇట్లా ఉందండి. సో ఇది వచ్చేసి ధ్వజస్తంభం అంటారు కదా, అది ఎంత బాగుంది అసలు. కొత్తగా ఆ ధ్వజస్తంభాన్ని పెట్టినట్టున్నారు. సో ఇది వచ్చి నేను దూరం ఉండి చూసి నేను అనుకున్నా కదా ఇటుకరాళ్ళతో కట్టారేమో అన్నట్టు ఉంది చూడడానికి, ఇటుకరాళ్ళు లాగా. చర్చి మాత్రం చాలా పెద్దదండి, వేల మంది పడతారు లోపలైతే. దగ్గరికి వెళ్ళి చూసాను నేను. ఇవి కొండరాళ్ళేనండి, బండ బండరాను కొండరాళ్ళే ఇవి మాత్రం, ఇటుకరాళ్ళు లాగా ఉన్నాయి దూరం ఉండి చూడడానికి. గట్టిగానే అసలు దీనికి పెయింట్లు అట్లా ఏం వేయలేదు, ఇంకా ఈ రాళ్ళు రాళ్ళుగానే ఉంచారు. మధ్యలో చూడండి సిమెంట్ కలిపినట్టు అట్ట ఏదో చేసినట్టున్నారు, కానీ గ్యాప్లు గ్యాప్లుగా. మిగతా అంతా అయితే ఇది రాళ్ళతోనే కట్టించింది. ఇప్పుడు కట్టించింది కదండి, ఎప్పుడో కట్టించింది కదా. సో చర్చి మాత్రం చాలా బాగుంది చూడటానికి మాత్రం ఎంతో బాగుందండి. మేము చర్చి లోపలికైతే వెళ్ళాము. ఈరోజు సాటర్డే కాబట్టి జనాలు ఎవ్వరు లేరు, తక్కువ మంది వస్తున్నారు. సండే బాగా వస్తారంట. సో కొంతమంది అయితే అట్లా ఉన్నారు. ఇక్కడ లోపల సిస్టర్ గారు కూడా ప్రేయర్ చేస్తున్నారు. మేము కూడా మొత్తం అంతా తిరిగి వచ్చాం కదా, ఒక గంట సేపు అయితే ప్రశాంతంగా కూర్చొని ప్రేయర్ చేసుకున్నాము. బయట కూడా కొద్దిసేపు అయితే కూర్చున్నామండి. ఈ చర్చి మాత్రం చాలా పెద్దగా ఉంది, చాలా మంది పడతారండి లోపల మాత్రం. సో ఇక్కడ చూడండి సెల్ ఫోన్ ఆర్డర్ అని పెట్టారు. నేను ఎక్కువేం తీయలేదులేండి, అయినా లోపల జస్ట్ సింపుల్గా అట్లా తీసానంతే. మేము కాసేపు అయితే కూర్చున్నాము, ప్రశాంతంగా ఉందండి చర్చిలో. ప్రేయర్ కూడా చేసుకున్నాము. మేము అనుకున్న కోరికలన్నీ జరగాలని అయితే దేవుణ్ణి కోరుకుంటున్నాము. సో ఇంక మేము లోపల ప్రేయర్ చేసుకొని వచ్చి బయట కొద్దిసేపు అయితే కూర్చున్నామండి.
చర్చి మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం ఇంకెవరైనా చూడాలనుకున్నా పోయి చూడండి. ఆల్మోస్ట్ అటు దగ్గర వాళ్ళు చూసే ఉంటారు, దూరం నుంచి వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఇక్కడ. బయట ఇక్కడ దగ్గర వాళ్ళే ఎక్కువ మంది కనపడ్డారు మాకైతే. సో మేము ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం కిందకి. ఇక్కడ చూడండి పైన ఈ ధ్వజస్తంభం పైన అటు ఇటు లాక్ మోడల్లో పెట్టారు, తాళం అండి అది, అటు ఇటు ఉండదు, అట్లా డిజైన్ అయితే అట్లా పెట్టారు అనుకుంటా అది. సో బాగుంది, చాలా హైట్లో అయితే పెట్టారు. కొద్దిసేపు ఇక్కడ కూడా మనం ప్రేయర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ రాశారు అదంతా కూడాను, వాక్యం అయితే రాశారు కింద. నేను చెప్పే కదా ఇందాక కొన్ని దుకాణాలు చూసారని, ఇక్కడ కూడా కొన్ని దుకాణాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఒక రేట్లు అక్కడ ఒక రేట్లు అట్లయితే ఉన్నాయి. సో ఇక్కడైతే ఫోటోలు అయితే దిగొచ్చండి. 50 రూపాయలు 100 రూపాయలు అట్లయితే ఉన్నాయి, మన ఇష్టం ఇంకా అది. మేమైతే ఇప్పుడేం రెడీ రాలేదని చెప్పి మేము దిగలేదు. సో మొత్తం నేనైతే ఫోన్లోనే ఫోటోలు అవి అయితే మేము తీసుకున్నాము. దూరంగా ఉండి చూడాలంటే చర్చి అయితే అలా ఉందండి. మేము ఇంకా నడుచుకుంటా కిందకి వెళ్తున్నాం. పిల్లలకి కూడా ఆకలి అవుతుంది అంటున్నారు, ఏదైనా ఇప్పిమని అడిగారని చెప్పేసి ఐస్ క్రీమ్లు అట్లయితే ఉన్నాయండి కింద. ఇంకా మళ్ళీ మేము నడుచుకుంటా కిందకైతే వెళ్తున్నాము. సో ఇంకా అక్కడ మేము పొద్దున ఎప్పుడు 2ంటికి 2:30కి వెళ్ళాం కదా, మేము కిందకు వచ్చేసరికి 5:30 6 అయితే అవుతుంది. ఇక్కడ ఐస్ క్రీమ్లు ఉన్నాయండి. ఐస్ క్రీమ్ కూడా అన్నీ ఎక్కువ రేట్లుగానే ఉన్నాయి. సో 20 రూపాయలు అవి ఉంటాయి కదా, అవి అయితే మేము తీసుకున్నాము. తీసుకొని అయితే అందరం ఇక్కడే కూర్చొని తిన్నాము. ఇక్కడ కొంతమందిని అడిగాము, నైట్ బయట ఉండనిస్తారా, రూములు తీసుకోవాలని చెప్పేసి. బయట కూడా ఉండనిస్తారంట, కింద ఉంది అక్కడ చూపిస్తాను అది కూడా. సో మేము కింద ఎవరిని అడగలేదు, డైరెక్ట్గా వెళ్ళి పైన అడిగాం కదా. అక్కడ ఒక అతనేమో ఇక్కడ రూములు ఏమి అట్లా అదే బయట ఏమి ఉండనివ్వరు, రూములు తీసుకోవాలన్నారు. సో ఇక అందుకే మేము తీసేసుకున్నాము. బయట కూడా ఉండనిస్తారంట. అంటే శనివారం ఎక్కువ మంది అయితే ఎవరు అక్కడ ఉండట్లేదని చాలా తక్కువ మంది ఉన్నారు. ఒక 50 మంది కూడా లేరు, ఒక 20 మంది 25 మంది అట్లా ఉండారేమో అనుకుంటున్నా. అంటే అంతమంది మాకు కనపడ్డారు. ఎక్కువ మంది అయితే వచ్చేసి వెళ్ళిపోతున్నారు. అక్కడ స్టే అయితే ఎవరు చేయట్లే. మాకులాగా రూములు తీసుకున్న వాళ్ళు ఉన్నారులే కొంతమంది, బయట ఉండే వాళ్ళు అయితే తక్కువ మంది అయితే ఉన్నారండి. సో ఇంకా మేము అక్కడ కూడా మేము ఇక్కడ కూర్చొని కొద్దిసేపు ఐస్ క్రీమ్ తిన్నాము. పైన అంతా తిరిగి వచ్చాం కదా, కాళ్ళు అయితే నొప్పులు అంటున్నారు పిల్లలు. ఇక అందుకని చెప్పేసి ఇక్కడ కూర్చొని కొద్దిగా ఐస్ క్రీమ్ అయితే తిన్నాం అందరూ. ఐస్ క్రీమ్ తిని మళ్ళీ ఇటువైపు మళ్ళీ షాపులు ఉన్నాయండి, పిల్లలు ఏదైనా కొనుక్కుంటారని చెప్పేసి ఇంక ఇటువైపు అయితే వస్తున్నాము.
మేము ఇంక మధ్యాహ్నం బస్సు ఎక్కడ దిగాం అక్కడికైతే వచ్చాము. చూడండి, ఇది ఇక్కడేనంట. నైటు ఉండదలుచుకుంటే ఇక్కడ ఉండొచ్చు అంట. రోడ్డు వెంబటే ఉంది ఇదైతే. సో ఇక్కడ మనం ఉండదలుచుకుంటే రూమ్ తీసుకోకుండా ఇక్కడ ఉండొచ్చు. అది కూడా దేవుడి చర్చేనండి మేము చూసేది. ఇది ఇప్పుడు అసలు స్టార్టింగ్లో ఉండే చర్చి అయితే ఇదే. మేరీమాత బొమ్మ అయితే ఇట్లా ఉండిద్ది, రౌండ్గా గ్లాస్లో ఉన్నట్లు ఇది ఇట్లా అయితే ఉందండి. నేను స్టార్టింగ్ ఇది తీయలేదు నేను వీడియో. సో ఇప్పుడు లాస్ట్లో అయితే చూపిస్తున్నాను మీకు. మార్నింగే తీయాల్సింది, ఇంకా వీడియో ఉందండి. రేపు రెండో రోజు మేము చేసినదంతా కానీ వీడియోలో నేను మీకు చూపిస్తాను. అప్పుడు తీసాను అక్కడ చర్చ్ అయితే. సో ఇంకా మేము అయితే కింద నుంచి వచ్చేసేసామండి పైకి, మా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం మళ్ళా. ఇంకా మేము ఇప్పుడల్లా కిందకైతే వెళ్ళిపోము. మాకు ఆల్రెడీ మేము టిఫిన్ తెచ్చుకున్నాం కదా, అదైతే తినేసాము.